Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఈ సీజన్లో మాత్రమే ఎక్కువగా దొరికే ఎన్నో ఔషధ గుణాలున్న ఆకాకరకాయ ఆదొండకాయతో టేస్టీగా ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ముఖ్యంగా సంవత్సరంలో 1-2 సార్లైనా ఈ ఆకాకరకాయ ఆదొండకాయను తినాలని మన పెద్దవారు చెప్తుంటారు. మరి మన పెద్దవారు చెప్తే పాటించాల్సిందే కదా. ఈ కర్రీస్ను కూడా చాలా టేస్టీగా చేస్తే అప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా సైడ్ అయితే ఈ ఆకాకరకాయను Bodakakarakaya, అడవి కాకరకాయ అని పిలుస్తుంటారు. మరి మీరు ఎలా పిలుస్తారో నా కమెంట్లో షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ ఎలా చేస్తానో మీరే చూసేయండి. ముందుగా ఆ దొండకాయ కర్రీని చూసేద్దాం.
మనకి చూస్తే కొంచెం నిమ్మకాయ, కచ్చా జామకాయలు చూసినట్టు ఉంటుంది. మరి ఈ ఆ దొండకాయలను కడిగేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. లోపల గింజలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ గింజలను తీసేయద్దండి, అలాగే ఉంచేయండి, చాలా బాగుంటుంది గింజలు కూడా. మీరు పులుసులో వేస్తే కొన్ని గింజలు తీసేయండి. నేను వేపుడు చేస్తున్నాను కాబట్టి అలాగే ఉంచేస్తున్నాను. చాలా బాగుంటాయి గింజలు కూడా. అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీడియం సైజు 2 ఉల్లిపాయలను ఈ విధంగా పీసెస్ అనేది కొంచెం పెద్దగా కట్ చేసి ఆయిల్లో వేసుకోండి. మనం తీసుకున్న పావు కేజీ ఆదొండకాయకు ఉల్లిపాయలు మీడియం సైజు 2 ఉండాలండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒక నిమిషం పాటు చక్కగా వేగిన తర్వాత దీనికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక 8 నుంచి 10 వరకు తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు వేసి మరొక 30 సెకండ్స్ పాటు ఆయిల్లో వేయించండి. మనం వేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆ దొండకాయ ముక్కలను గింజలతో సహా వేసేసేయండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇలా ఆ దొండకాయ ముక్కలు వేసి చక్కగా ఆయిల్లో కలిసే విధంగా కలిపేసిన తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేయండి. నేను 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి చక్కగా కలిపేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లోనే ఒక 3 మినిట్స్ పాటు మగ్గించండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసేసి చక్కగా ఒకసారి కర్రీని కలపండి. ఇలా మగ్గించడం వలన ముక్కలు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా అవుతాయి. ఈ ఆదొండకాయ ముక్కలు కొంచెం ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది. అయితే ఇలా మనం కొంచెం 3 మినిట్స్ తర్వాత ఒక అర టీ గ్లాసెడ్ వరకు వాటర్ పోయండి. ఎందుకంటే ముక్కలు కొంచెం సాఫ్ట్గా కొద్దిగా గట్టి గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలా అర టీ గ్లాస్ మాత్రమే వాటర్ పోసి మూత పెట్టేసి మరొక 2 మినిట్స్ పాటు సిమ్లో ఉడికించండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, అసలు మనకు వాటర్ అస్సలు కనిపించదు. వాటర్ కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోతుంది. ఇలా మనకు డ్రై అయిపోతేనే మనం చేసే కర్రీ అనేది వేపుల్లాగా వస్తుంది. అప్పుడు ఆ దొండకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి సరిపడా నువ్వుల పొడి వేసుకోవాలి. నేను ఒక 2 చెంచాల వరకు నువ్వుల పొడి వేస్తున్నాను.
నువ్వుల పొడి వేయడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి చక్కగా ఈ ముక్కలకు పట్టించేసేయండి. ఇలా నువ్వుల పొడి, ధనియాల పొడి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. చివరగా కొత్తిమీర వేసేసి మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీ టేస్టీ Aadondakaya కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుందండి. చూసారు కదా, Aadondakaya కర్రీ ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ Aadondakaya వల్ల ముఖ్యంగా మలబద్ధకం ఉన్న వారికైతే చాలా త్వరగా ఉపశమనం అనేది కలుగుతుందట అండి. దీంట్లో ఫైబర్ పర్సెంటేజ్ ఎక్కువగా ఉండడం వల్ల శరీర బరువు తగ్గడానికి కూడా ఈ కర్రీ అనేది ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మరొక HealthyRecipe Bodakakarakaya fry ఎలా చేయాలో చూసేద్దాం.
నేను బోడకాకరకాయలను ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. చూడ్డానికి ఇలా ఉంటాయి, మీకు అందరికీ తెలుసు అనుకుంటా. తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి గమనించండి ఎలా ఉన్నాయో. ఇవి మామూలు కాకరకాయ కంటే ఈ కాకరకాయ ప్రైస్ ఎక్కువగా ఉంటుందండి. అది మామూలుగా మనకు 15 రూపీస్కి పావు కేజీ అయితే ఇది 40 రూపీస్కి పావు కేజీ అండి. అంత ఎక్కువగా ఉందంటే అర్థం చేసుకోండి ఇది ఎంత మంచిదో ఆరోగ్యానికి. చూసారు కదా, ఇలా బోడకాకరకాయలు తెచ్చుకున్న తర్వాత దీనిపైన ఉన్న పొట్టునంతా ఇలా నైఫ్తో తీసేసుకోవాలండి. ఇలా నైఫ్తో క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక 2-3 సార్లు నీళ్ళతో కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. కాకరకాయ ముక్కల లోపల ఉన్న గింజలన్నీ కంప్లీట్గా తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసి ఈ వాటర్లో వేసుకోవాలండి. ఎంత సన్నగా కట్ చేస్తే అంత బాగుంటుందండి కాకరకాయ ఫ్రై. ముఖ్యంగా కాకరకాయ ఫ్రై కానీ, కాకరకాయ పులుసు కానీ, కర్రీస్ కానీ పిల్లలు తినడానికి అంత ఇష్టపడరు. అలాంటప్పుడు మీరు ఇలా సన్నగా కట్ చేసి ఫ్రై చేయండి, వాళ్ళే చాలా ఇష్టంగా తింటారు. చాలా మంచిది ఆరోగ్యానికి. ఖచ్చితంగా పిల్లలకి కూడా పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇలా నీళ్ళలో వేసిన తర్వాత ఇలా పిసుక్కుంటూ కడగడం వలన దీంట్లో ఏమైనా చేదు ఉంటే కంప్లీట్గా పోతుందండి. ఇలా పిసుక్కుంటూ కడిగేసి దీన్ని ఒక స్టెయినర్లో వేసుకోవాలి, వాటర్ లేకుండా చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొంచెం హీటెక్కిన తర్వాత దీంట్లో 5-6 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. కాకరకాయ ఫ్రైకు ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేసుకోండి ఈ ఆయిల్లో.
తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న Bodakakarakaya ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఇలాంటి స్టెయినర్లో వేసుకోండి. వాటర్ కంప్లీట్గా తీసేసుకొని ఓన్లీ పీసెస్ను మాత్రమే యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది, లేదంటే మెత్తగా వస్తుంది వాటర్ కనుక ఉంటే. ఇలా కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా ఆయిల్లో కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా ముక్కలు వేసిన తర్వాత ఒక 2 to 5 minutes పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 to 5 minutes తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. నేను ఒక 3 చెంచాల వరకు కారం వేస్తున్నాను, 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మా ఇంట్లో కొంచెం స్పైసీగా తింటారని మీకు తెలుసు కదా, దానికి కాబట్టి ఇలా వేసాను. మీ ఇంట్లో స్పైసీ తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇలా ఉప్పు కారం అంతా ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోండి, ముక్కలకు పట్టించుకోవాలి ఇలా. ఇప్పుడు కారం ఉప్పు వేసిన తర్వాత మరొక 3 to 5 minutes పాటు అలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా 3 to 5 minutes తర్వాత కంప్లీట్గా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి నేను ఒక 2 చెంచాల వరకు నువ్వుల పొడి, 1 చెంచా కొబ్బరి పొడి, 1 చెంచా ధనియాల పొడి వేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఆ పొళ్ళు మాత్రం లైట్గా వేసుకోండి, ఇలాగే వేసుకోండి. ఎక్కువ పొళ్ళు వేస్తే మాత్రం కాకరకాయ ఫ్లేవర్ అనేది డామినేట్ అయిపోతుంది. కాబట్టి మనకు పొళ్ళ ఫ్లేవర్ ఉండకూడదు, కాకరకాయ ఫ్లేవరే ఉండాలి. కాబట్టి ఇలా లైట్గా యాడ్ చేసుకొని ఈ పొళ్ళు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై ప్రాసెస్ అండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూసారు కదా, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఫ్రై. ఇలా చేయండి మీరు, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది చపాతీకి రైస్కి బాగుంటుంది.